హాయ్ అండి. ఈ వీడియోలో ఈరోజు ఏ పీసెస్ ఎన్ని రీస్టాక్ అయ్యాయి, ఇప్పుడు ఎన్ని మిగిలాయి అనేది చూపిస్తున్నాను. సో ఎందుకు ఈ వీడియో తీస్తున్నామంటే మీరు తొందరపడతారు అని, ఫాస్ట్‌గా బుక్ చేసుకుంటారని ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను అనమాట. సో మీరు ఇలా చూసినట్లయితే ఇక్కడ సో మనకి రీస్టాక్ అయిన పీసెస్ అన్నీ ఇక్కడ పెట్టామండి. సో ఎన్ని మిగిలాయి అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో దాన్ని బట్టి మీరు ఫాస్ట్‌గా బుక్ చేసుకోవచ్చు. సో ఈ శారీస్ అయితే ఒక ట్వంటీ పీసెస్ వరకు తెప్పించామండి. సో ఇప్పుడు జస్ట్ ఒక త్రీ are four మాత్రమే మిగిలాయి అనమాట. సో అది కూడా ఇప్పుడు వీడియో తీసాము. సో వీడియో తీసాక అది కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. షాప్కి వచ్చే వాళ్ళు ఎవరైనా చూడాలి అనుకుంటే ఒక పీస్ని శాంపుల్కి ఉంచుతున్నాము. మీకు ఇంకా ఎన్ని కావాలంటే అన్నీ బుక్ చేసుకోవచ్చు. శాంపుల్కి ఒక పీస్ ఉంచి మిగిలినవన్నీ మేము ఆన్లైన్లో సేల్ చేసుకుంటాం అనమాట. సో ఇవైతే ట్వంటీ పీసెస్కి ఇప్పుడు త్రీ పీసెస్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, సనా సిల్క్ శారీస్ అనమాట. సో ఇవి కూడా ఒక ట్వంటీ పీసెస్ వరకు తెప్పించామండి. మనకి ఇంకా బల్క్ ఆర్డర్ కూడా ఉంది, యూనిఫామ్ శారీస్ బల్క్ ఆర్డర్ కూడా ఉంది. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి రెడీగా మన దగ్గర ఫోర్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ సో ఇది మీకు తెలుసు, చాలా ట్రెండింగ్ శారీస్ కదా మనకి. ఇవి కూడా అప్పుడే మన వారానికి ట్వంటీ థర్టీ పీసెస్ తెప్పిస్తున్నాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి సో త్రీ పీసెస్ ఉన్నాయండి, ఓన్లీ త్రీ పీసెస్. చూస్తున్నారు కదండి ఎంత ఫాస్ట్గా సేల్ అవుతున్నాయి. మీరు ఆలోచించుకొని వీళ్ళు పంపుతారా లేదా, వీళ్ళు సిఓడి అడుగుతున్నారు ఇవ్వట్లేదు, ఇవన్నీ ఆలోచించుకోకండి. సో ఇవన్నీ కూడా మనకి ఫాస్ట్గా బుక్ అయిపోయే శారీస్. ఇవన్నీ మీకు డైరెక్ట్ ఎందుకు చూపిస్తున్నారంటే ఇదిగోండి ఇది మా షాప్. సో షాప్లో అన్నీ కూడా స్టాక్ అంతా తీసి మేము ఓపెన్ చేసి వీడియోస్ తీసి అన్నీ మీకు ఆఫర్ చేస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతానికి కరెంట్ కూడా లేదు, ఓన్లీ ఇన్వర్టర్ మీద లైట్స్ ఆన్ అయి ఉన్నాయి. మంచి చెమటలతోటి వాటి వైపు ఒకవైపు వెళ్ళి ఇసురుకుంటూ వీడియోస్ తీస్తున్నాము. ఎందుకు అంటే మీ మా మీద మీకు నమ్మకం కలగడం కోసం. సో దయచేసి అందరూ cash on delivery cash on delivery అని అడగొద్దు. మీకు ఆన్లైన్ పేమెంట్ చేస్తే సరిపోతుందండి, మేము బుక్ చేసేస్తాము. చూడండి ఇవి కూడా ఈరోజు రీస్టాక్ అయిన శారీస్ అనమాట. ఇదైతే ఒకటే ఒక సెట్ ఉందండి. వైన్ కలరు బ్లూ కలర్ అయితే టెన్ టెన్ పీసెస్ పీసెస్ తెప్పించాము, అవన్నీ అయిపోయాయి. ఇవైతే అన్ని సింగిల్స్ ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ ఇవి కూడా మీకు తెలిసిందే, మంచి డిమాండింగ్ శారీస్ తెలుసు కదండి. ఇవి కూడా టెన్ పీసెస్ తెప్పించాము, టూ పీసెస్ ఉన్నాయి. సో ఇందులోనే ఇంకోటి లావెండర్ బ్లూ ఉంది, అవి కూడా ఒక టూ పీసెస్ వరకు ఉంటాయి. సో ఈ రోజు రీస్టాక్ అయినవి అయితే ఈ డిమాండింగ్ శారీస్లో రీస్టాక్ అయినవి అయితే ఇవేనండి. సో ఇవన్నీ ఎన్నెన్ని పీసెస్ ఉన్నాయి మీకు అన్నీ చూపించాం కదా. సో ఒకసారి షాప్ లుక్ వేయండి మీరు అలాగా.
సో మా షాప్ గురించి ఒక అవగాహన వచ్చింది కదండి, వెంటనే నమ్మకంతో బుక్ చేసేసుకోండి. ఆ, మీకు ఈ సరౌండింగ్స్లో, మా ఏరియా సరౌండింగ్స్లో అయితే మీకు టూ డేస్లో వచ్చేస్తుంది. మీకు బాగా అర్జెంట్ ఆర్డర్ ఉంది అనుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ అనుకోండి, ఏపీలోనే అయితే మీకు ఏఎన్ఎల్ ఆర్టీసీ బుక్ చేస్తాం, నెక్స్ట్ డేనే మీరు తీసుకోవచ్చు. బట్ కాంప్లెక్స్కి వెళ్ళి తీసుకోవాలన్నమాట, అంతే డిఫరెన్స్. సో ఏమైనా అర్జెంట్ ఆర్డర్ ఉన్నా కూడా చెప్పండి, ఇక్కడున్న స్టాక్లో రెడీగా ఉంటే కనుక మేము వన్ డేలోనే పంపించేయగలం ఏపీఎస్ ఆర్టీసీ బుకింగ్ ద్వారా అనమాట. సో ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే బుక్ చేసుకోండి. Thank you.